విశాఖపట్నం లాంటి చోట్ల టీసీఎస్ కంపెనీ కానీ 21.5 ఎకరా కేవలం 99 పైసల లీజుతోటి స్థలం ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత the Andhra Pradesh cabinet on Tuesday approved the allocation of 21.16 acres to TCS in Visakhapatnam at token lease price of 99 paisa. The tech giant will use the earmarked land on IT Hills number 3 for an IT campus. అంటే ఒక కీలకమైన ప్లేస్లో 99 పైసల లీజ్ తోటి 21.16 ఎకరాలు టీసీఎస్కి ఇవ్వాలి అని. ఈ నిర్ణయం చూడగానే నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన మొదటి కేసు, మొదట తనను సిబిఐ ఫైల్ చేసింది అండ్ ఆ కేసులో రిమాండ్లో కూడా ఉండడం, ఇవన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. 20 సంవత్సరాల కిందట 2005లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల దగ్గర ఒక సెజ్జులో అరబిందో హెటరో ఈ రెండు గ్రూపులకు 75 ఎకరాల చొప్పున ఎకరం 7 లక్షల రూపాయలతోటి, ఎకరం 7 లక్షల రూపాయలతోటి వాళ్ళకి 75 ఎకరాలు కేటాయించారు అని. అయితే అది ఏపీ ఇండస్ట్రియల్ క్యారిడార్ నిర్దేశించినటువంటి మొత్తం ఎకరా 15 లక్షలు అయితే వీళ్ళకి సబ్సిడీ కింద 7 లక్షల రూపాయలు కానీ సగం రేటుకి ఇచ్చారు అని, అందుకని ప్రభుత్వానికి 12 కోట్ల రూపాయల నష్టం జరిగింది అని, ప్రభుత్వానికి 12 కోట్లకు నష్టం జరిగింది అని, అందుకని చెప్పి వీళ్ళకి సబ్సిడీ కింద 7 లక్షలకి ఇచ్చారు కాబట్టి అందుకనే ఆ రెండు కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోట్ చేసిన జగతి పబ్లికేషన్స్, జనని ఇన్ఫ్రా ఈ రెండిట్లో 30 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు అని సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారి మీద అలిగేషన్స్ వేసి క్విడ్ ప్రోకో అని దాని మీద సిబిఐ కేసులు, ఆయన్ను జైల్లో ఉంచడం. మొదటి కేసు అదే. 20 ఏళ్ళ కిందట ఎకరం 15 లక్షలు ఉన్న చోట 7 లక్షలకి ఇచ్చారని, అట్లా 12 కోట్లు ప్రభుత్వానికి నష్టం జరిగిందని, అలా వాళ్ళకి సబ్సిడీ కింద ఇచ్చినందుకే 12 కోట్లు వాళ్ళకి సబ్సిడీ కింద ఫేవర్ జరిగిందట. అందుకని 30 కోట్ల రూపాయలు జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టారట. జగన్ కంపెనీలో పెట్టుబడులు పెడితే వాళ్ళకి లాభాలు వచ్చాయా లేదా? అండ్ జగన్ కంపెనీలో పెట్టుబడులు పెడితే ఆ మేరకు వాళ్ళకి షేర్లు ఇచ్చారా లేదా? ఇవన్నీ ప్రశ్నలు రాలే.
20 ఏళ్ళ కిందట. జగన్ గారికి అప్పుడు గవర్నమెంట్తో ఏం సంబంధం లేదు, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అని తప్పితే. కానీ 2005లో అది. కానీ 2025లో టీసీఎస్కి విశాఖపట్నం లాంటి చోట్ల 99 పైసలకు లీజుకి ఇస్తే ఇది అభివృద్ధి, ఇది గ్రేట్ మూవ్, ఇది అద్భుతమైన నిర్ణయం అని జగన్ గారి మీద దారుణమైన అభియోగాలు మోపిన వాళ్ళు ఈరోజు ఈ నిర్ణయాన్ని ప్రశంసిస్తూ ఉంటే ఎలాంటి మనుషులు, ఎలాంటి మీడియా మధ్య మనం ఉన్నాము జనాలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదా?